కాకినాడ కలెక్టరేట్లో గణతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. డెబ్బై ఐదవ గణతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకుని శుక్రవారం కాకినాడ కలెక్టరేట్ ఆవరణలోని వంద అడుగుల జాతీయ జెండాను జాయింట్ కలెక్టర్ ఎస్ ఇలక్కియా వివిధ శాఖల అధికారులతో మీటా నొక్కి ఆవిష్కరించి వందనం చేశారు. ఈ సందర్భంగా జేసీ ఇలక్కియా మాట్లాడుతూ జిల్లా ప్రజలందరికీ డెబ్బై ఐదవ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేశారు. భారతరత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ మనందరికీ అందించిన రాజ్యాంగం అమలులోకి వచ్చిన సందర్భంగా గణతంత్ర దినోత్సవాన్ని నిర్వహించుకుంటున్నామన్నారు. రాజ్యాంగం కల్పించిన హక్కులు, విధులను ప్రతి ఒక్క పౌరుడు బాధ్యతగా నిర్వర్తించాలని ఆమె తెలిపారు. అనంతరం కలెక్టరేట్ ఆవరణంలోని మహాత్మా గాంధీ విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించారు. అదేవిధంగా కలెక్టర్ కార్యాలయంలో జేసీ ఇలక్కియా జాతీయ పతాకాన్ని ఆవిష్కరించి చిన్నారులకు చాక్లెట్స్ పంచిపెట్టారు. ఈ కార్యక్రమంలో జిల్లా ఇన్ఛార్జ్ రెవెన్యూ అధికారి డిఆర్డీఏ పీడీకే శ్రీరమణి, సిపిఓ పి త్రినాథ్, పౌర సరఫరాల సంస్థ D M D Pushpamani, collectorate A O G S S Srinivas, D S O B V Raju, Vikasa P D K Lacharao, collectorate వివిధ విభాగాల అధిపతులు, ఇతర అధికారులు, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
కల్చరల్స్ రెడీగా ఉండాలి.
నమస్తే.
అది అందరినీ కొంచెం పక్కకి, లేకపోతే మాకేం కనపడదు. అయిపోయిందా?